వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం. ఇప్పుడిప్పుడు ఒక బ్రేకింగ్ అప్డేట్ అయితే రావడం జరిగింది. తాజాగా రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులందరికీ కూడా ఒక మంచి శుభవార్త అనమాట. పెండింగ్లో ఉన్న డిఏ బకాయిలు, డిఆర్ డబ్బులన్నిటిపై కూడా శుభవార్త చెప్పిన ప్రభుత్వం అంటూ ఈ యొక్క అప్డేట్ అనేది రావడం జరిగింది. స్కిప్ చేయకుండా చివరిదాకా చూసేసండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోకి లైక్ అండ్ షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. సంక్రాంతి పండుగ సందర్భంగా మరి సంక్రాంతి పండుగను పురస్కరించుకుని మరి తెలుగు రాష్ట్రాల ప్రభుత్వాలు ఉద్యోగ వర్గాలకు ఊరటనిచ్చే కీలక నిర్ణయాలు అయితే తీసుకున్నాయి. మరి ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల్లో ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షనర్లు, కాంట్రాక్టర్లు మరి అందరైతే ఉన్నారో వారు ఎదురు చూస్తున్న అంశాలపై ఇరు సీఎంలు కూడా సానుకూల అడుగులైతే వేయడంతో పండుగ వేళ ఆనందం అయితే రెట్టింపైంది. ఇక ఆర్థిక ఇబ్బందులు, బకాయిల భారం మధ్య ఉన్న ఉద్యోగులకు ఈ యొక్క నిర్ణయాలు నిజంగా శుభవార్తగా మారనున్నాయి. మొత్తానికి చూసినట్లయితే కనుక ఏపీ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులంతా కూడా ఈ యొక్క అప్డేట్స్ కోసం ఎప్పటి నుంచి ఎదురు చూస్తున్నారన్న విషయం తెలిసిందే. మరి ప్రతి ఒక్కరు కూడా లైక్ అండ్ షేర్ చేయండి. మీ యొక్క అభిప్రాయాన్ని కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం సంక్రాంతి కానుకగా భారీ నిధులనైతే విడుదల చేసిందనమాట. మరి ఇందుకు సంబంధించి ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షనర్లు, అలాగే పెండింగ్ బిల్లుల కోసం ఎదురు చూస్తున్న కాంట్రాక్టర్లకు మేలు చేసేలా సుమారు 2650 కోట్లకు పైగా ఆ నిధులను అయితే మంజూరు చేసింది. ఇక గత కొంతకాలంగా పెండింగ్లో ఉన్న డిఏ, డిఆర్ బకాయిలతో పాటు వివిధ అభివృద్ధి పనులకు సంబంధించిన బిల్లులను క్లియర్ చేయాలని ఆర్థిక శాఖ ఉత్తర్వులు జారీ చేసింది. ఇక దీని ద్వారా లక్షలాది మంది లబ్ధిదారులకైతే నేరుగా ప్రయోజనం అయితే కలగనుంది. మొత్తానికి ఇలా చెప్పుకుంటూ పోతే ఉద్యోగులకు, పెన్షనర్లకు ఎట్టకేలకు ఒక మంచి శుభవార్త ప్రభుత్వం తీసుకొచ్చింది ఈ యొక్క సంక్రాంతికని అయితే అనిపిస్తుంది. మరి లైక్ అండ్ షేర్ చేస్తూ మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి.